పాత జ్ఞాపకాలు టాటూస్ రూపంలో ఇబ్బంది పెడుతున్నాయా? రండి, నియో స్కిన్తో చెక్ పెట్టేద్దాం.
సాధారణంగా ఒక వంశంలోనో లేదంటే ఒక కుటుంబంలోనో ఒక్కరంటే ఒక్కరు ఏదో ఒక విభాగంలో గిన్నీస్ బుక్ రికార్డ్ కొడితే ప్రపంచాన్ని జయించినంత ఆనందం కలిగి తీరుతుంది. అవును, మరి గిన్నీస్ బుక్ అంటే మజాకానా ఏమిటి? అలాంటిది నలుగురున్న ఓ కుటుంబంలో అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు అందరూ గిన్నీస్ బుక్ రికార్డ్ హోల్డర్లైతే అది చరిత్ర అంటే. ఆ హిస్టరీని తమ సొంతం చేసుకుంది ఓ తెలుగు కుటుంబం. ఇంతకీ ఎవరా కుటుంబం, వాళ్ళేం చేసి ఈ ఘనకార్యం సాధించారు తెలుసుకుందాం చలో. ఇదిగో చేతిలో గిన్నీస్ బుక్ రికార్డ్ పట్టుకొని ఫోటోలకు ఫోజులిచ్చిన ఈ కుటుంబమే ఆ ఘనత సాధించేసింది. అందులో మనం చూస్తున్న ఆ తండ్రి పేరేమో విజయ్ అనే కుర్రాడు. మామూలుగానే డ్యాన్స్లో దిట్ట, కొరియోగ్రాఫర్గా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. అది చాలదన్నట్లుగా భారతదేశంలో పుట్టి ప్రపంచమంతా పాకిన యోగా విద్యలో అద్భుతమైన ప్రావీణ్యం సంపాదించారు. ఇక ఆయన పక్కనున్న ఆయన భార్య జ్యోతి కూడా భర్త అడుగుజాడల్లో నడిచి ఆమె కూడా యోగాలో మంచి గ్రిప్పు సాధించింది. ఇక ఫోటోలో ముందు కూర్చొని ఉన్న ఆ బంగారు తల్లి జస్మిత స్కిప్పింగ్ క్రీడలో పట్టు సాధించింది. అదిగదిగో ఆ బాలిక పక్కన కూర్చున్న విజయ్ జ్యోతిల ముద్దుల కుమారుడు శంకర్ ట్రాంపోలిన్ మీద ఎగురుతూ స్కిప్పింగ్ చేయడం ప్రాక్టీస్ చేశాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లికి చెందిన ఈ కుటుంబం ప్రస్తుతం చైనాలో నివసిస్తుంది. పిల్లలిద్దరూ చదువుకుంటున్నారు. భార్యాభర్తలిద్దరూ డాన్సు, యోగా శిక్షణ కేంద్రాలు పెట్టి బతుకుబాటలో ముందుకు సాగుతున్నారు. ఇదండి ఆ ఫ్యామిలీ నేపథ్యం. ఇంతటితోనే ఆగిపోతే ఆ కుటుంబం గురించి పెద్దగా చెప్పుకోవాల్సింది ఏమీ లేదు. కానీ ఆ భార్యాభర్తలు తాము నేర్చుకున్న విద్యలో ఏదో ఒక ప్రత్యేకత సాధించాలని అనుకున్నారు. యోగాలో అద్భుతమైన ప్రావీణ్యాన్ని కూడగట్టుకొని ఎవరు చేయలేని ప్రయోగాలకు దిగారు. ముందుగా విజయ్ యోగాలో అత్యంత క్లిష్టమైన ప్రక్రియగా భావించే అష్టవక్రాసనాన్ని గిన్నీస్ బుక్ ప్రతినిధుల సమక్షంలో ప్రదర్శించి 22 నిమిషాల పాటు అలాగే ఉండిపోయారు. ఆ తర్వాత మయూరాసనాన్ని 2 నిమిషాల పాటు, బాకాసనాన్ని 3 నిమిషాలు వేసి అంతకు ముందున్న రికార్డులు బద్దలు కొట్టారు. అందుకుగాను గిన్నీస్ రికార్డ్ అందుకున్నారు. ఇక ఆయన భార్య జ్యోతి నిండు గర్భిణిగా ఉన్న సమయంలోనే కుర్మాసనాన్ని ఏకంగా 10 నిమిషాల పాటు ప్రదర్శించి మరో గిన్నీస్ రికార్డును పటాపంచలు చేశారు. ఇక ఈ దంపతుల కుమార్తె జస్మిత ఒంటికాలితో నిమిషానికి 160 స్కిప్పింగ్లు చేసి గిన్నీస్ బుక్ రికార్డులోకి ఎక్కేశారు. మీ కడుపున పుట్టిన నేను తక్కువ తిన్నానా ఏమిటి అన్నట్లుగా వీరి 5 ఏళ్ల బుడతడు శంకర్ ట్రాంపోలియన్ మీద నిమిషానికి 129 స్కిప్పింగులు చేసి తాను కూడా రికార్డ్ బ్రేక్ చేసేశాడు. కట్ చేస్తే వీరందరి చేతుల్లో గిన్నీస్ బుక్ రికార్డులు సగర్వంగా నిలిచాయి. తెలుగు బిడ్డల గొప్పతనాన్ని ప్రపంచానికి చాటాయి.
అన్నట్టు ఈ కుటుంబ పెద్ద విజయ్తో పాటు ఆయన ఫ్యామిలీ అందరూ గుండెల్లో పెట్టుకొని ప్రేమించే సెలబ్రిటీ ఒకరున్నారు. ఆయనే మెగాస్టార్ చిరంజీవి. ఏదో ఒక సందర్భంలో విజయ్ అందుకోవాల్సిన ఓ పురస్కారం చిరంజీవి చేతుల మీదుగా అందుకునే అవకాశం కలిగింది. తాము గుండెల నిండా ప్రేమించే తన అభిమాన నటుడు చిరంజీవి చేత పురస్కారం అందుకోబోతున్నామన్న ఆయన ఆనందం అంబరాన్ని అంటింది. కానీ ఏదో కారణం వల్ల ఆ ఫంక్షన్కు మెగాస్టార్ రాలేకపోయారు. ఆ ఛాన్స్ తప్పిపోయిందన్న దిగులును మర్చిపోలేకపోతున్నానంటూ ఇటీవల ఇండియాకు వచ్చిన Vijay Suman TV cinema journalist Prabhu దృష్టికి తెచ్చారు. అదే విషయాన్ని ఏదో సందర్భంలో ఆ సినిమా ప్రతినిధి చిరంజీవి దగ్గర ప్రస్తావించారు. తన అభిమానులంటే ప్రాణం పెట్టే మెగాస్టార్ వెంటనే ఆ కుటుంబం ఇండియా వచ్చినప్పుడు ఒకసారి కలుద్దామన్నారు. మెగాస్టార్ అన్న ఆ మాట గురించి ప్రతినిధి ద్వారా తెలుసుకున్న విజయ్ ఎప్పుడో ఇండియాకు వచ్చినప్పుడు కాదు, ఆయన చెంతకు తక్షణం కదిలి వస్తున్నామంటూ చైనా నుంచి ఇండియాకు వచ్చేశారు. మెగాస్టార్ని కలిశారు, ఆయన ఆతిథ్యం స్వీకరించారు. ఆకాశమంత ఆనందాన్ని గుండెల్లో నింపుకొని తిరిగి చైనాకు వెళ్ళిపోయారు. ఇది ఓ అభిమాని పట్ల మెగాస్టార్ కుటుంబం చూపించే ఆదరణ, ఆప్యాయత. That is Chiranjeevi, that is Vijay family, the achievers of Guinness records.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.